లేదు, చర్లపల్లి జైల్లో ఉన్నాం.
పంతు నాయక్ కేసులో కూడా బయటకు వచ్చారు బెయిల్ మీద.
అవును.
మరి మహబూబ్నగర్ కోర్టుకి ఎందుకు వచ్చేవారు?
అయితే బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత మహబూబ్నగర్ కోర్టుకు నేను పేషికి వెళ్ళేవాడిని కదా. అంటే కోర్టు కేసు అనేది కమిటీలు అయింది, అది కమిటీలు చేశారు. అంటే కల్వకుర్తి కోర్టు నుంచి అక్కడ జిల్లా కోర్టు కమిటీలు అయింది. అక్కడ నేను పేషికి వెళ్ళేవాడిని. పేషికి
పేషీకి వెళ్ళి కోర్టులో మీ వాదన వినిపించాల్సిన విక్రమ్ AK-47 మీద ఎందుకు కన్నేశారు?
సార్ అది నేను కన్ను వేయలేదు, అది నాకు సంబంధం కూడా లేదు. అది అయితే కోర్టుకు నేను పేషికి అటెండ్ అవుతున్నా. అప్పటికి ఒక విషయం ఏంటంటే కనీసము లాయర్కు డబ్బులు పెట్టి కేసును వాదించుకో స్తోమత కూడా నాకు లేదు ఆ టైంలో. అయితే కేసు ఆల్రెడీ స్టార్ట్ అయింది, రన్ అయింది, నాకు అడ్వకేట్ లేడు. తర్వాత అడ్వకేట్ని పెట్టుకోమని కూడా చెప్పిండు. చెప్తే నా మిత్రుడు, మా ఫ్రెండు కొనపూర్ రామ్ తెలుసు కదా, అతను ఫ్రెండ్ ఒకరిని మాట్లాడి పెట్టిస్తా అని చెప్పిండు. ఇక అంతలోపు ఏమైంది తెలియదు, నా ఒక ఆరోపణ అయితే వచ్చింది కోర్టు నుంచి AK-47 miss అని. అది ఎవరు నా కోసమే పోలీసులు వెంటాడుతున్నారు. అయితే అప్పటికి ఏంటంటే ఇక కేసు కోర్టులో నడుస్తుంది ఒక టెన్షన్తోనున్నా. తర్వాత AK-47 తీసుకుపోయిన ఒక ఆరోపణ వచ్చింది. ఆరోపణ రాగానే ఇక నేను మళ్ళీ ఎట్లా వీళ్ళు బతకనియరు, ఖచ్చితంగా వీళ్ళు ఏదో ఒకటి చేస్తారని చెప్పేస్తే ఇక నా సేఫ్టీ నేను మళ్ళీ ఉద్యమంలోకి వెళ్ళిపోయినా.
మహబూబ్నగర్ కోర్టులో ఒక సైడ్ కిటికీ పక్కన AK-47 5 రోజులు అబ్జర్వ్ చేసిన విక్రమ్ ఒకరోజు రాత్రి ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి కిటికీ పగలగొట్టి AK-47 తీసుకెళ్లారని పోలీస్.
సార్ కోర్టులో AK-47 తీయడం అంటే అది సహజం, ఎవరు చేయలేరు. చాలా సెక్యూరిటీ ఉంటుంది అక్కడ. చాలా ఇంకోటి సామాన్స్, కోర్టు సామాన్స్ ఏమైనా ఉన్నట్టు కూడా దాన్ని ఎంబడే వాళ్ళు అక్కడ కోర్టు స్టాఫ్ దాన్ని ఎప్పుడు భద్రపరుస్తారు. అది నాకు సంబంధం లేని విషయము.
సరే, అక్కడ సంబంధం లేని అనుకుందాం కాసేపు.
అవును,
కోర్టులో ఉన్న AK-47 Yerragondapalem police station ఎలా దొరికింది?
తెలియదు ఆ విషయం. ఎన్కౌంటర్లో దొరికింది వాస్తవం, కానీ అదే అని కూడా తెలియదు మరి.
ఇక్కడ వెపనే అక్కడ దొరికింది.
దొరికింది, ఇక తెలియదు.
ఎలా దొరికిండొచ్చు? పోలీసు వాదన ఏంటంటే కోర్టులో ఉన్న వెపన్ తీసుకొని నల్లమల వెళ్ళిపోయి అక్కడ మరొక మా పార్టీని కలిసి,
పార్టీని కలిసింది వాస్తవమే. అనేకమైన ఉద్యమాలు చేసాం మేము నలుగురం కలిసి.
వాళ్ళకి AK-47 ఇచ్చినట్లు కూడా ఉంది.
నేనైతే ఏమి ఇయ్యలేదు, వాళ్ళ దగ్గర వెపన్స్ మస్తుగా ఉండే.
వాళ్ళ దగ్గర నుంచి SLR తీసుకున్నాడు కదా.
లేదు, SLR already అక్కడ చాలా వెపన్స్. అశోక్ అన్న,
ఎవరు వాళ్ళకి కలిసింది ఎవరు మీకు అక్కడ?
అశోక్ అన్న, అశోక్ అన్న అలియా జాన్ బాబురావు, విమల, తర్వాత భారతి, ముగ్గురు ఉండే.
ఇంకా భారతి. మీరు ముగ్గురు వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు.
కాంటాక్ట్
కాంటాక్ట్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర ఎన్ని ఉండొచ్చు వెపన్స్ అప్పుడు?
ఇక అది అశోక్ అన్నకు తెలుసు, కానీ నేను పోయిన తర్వాత నాకు SLR కేటాయించిండు నాకు.
ఎందుకు?
అంటే నా స్థాయిని బట్టి ఇచ్చిండు నాకు.
అచ్చా, AK-47 మీరు వాళ్ళకి ఇచ్చే కాబట్టి
నేను తెలియదు, అది ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
AK-47 నేను ఇవ్వలేదు.
కానీ మీకే వాళ్ళు ఎస్ఎల్ఆర్ ఇచ్చారు.
నేను పోయిన తర్వాత వాళ్ళు.
కానీ పార్టీ అప్పటికి నల్లమలలో దూరం అవుతున్న క్రమంలో ఇంకా అప్పటికి ఉందంటారా?
అప్పటికి పార్టీ లేదు, కానీ ఈ ముగ్గురు మాత్రం వాళ్ళు అక్కడ ప్రజలతోనే, ఆదివాసీ ప్రజలతో, మత్స్య కార్మికులు అక్కడ ఉన్న ప్రజలతోటి వాళ్ళు కలిసి అక్కడనే 7 సంవత్సరాలు ఉన్నారు వాళ్ళు.
ఇక్కడ ఏ ప్రాంతం?
నల్లమల్ల, ప్రకాశం డిస్టిక్ వచ్చి బాబునారు, రెండు బేస్ చేసుకొని వాళ్ళు పనిచేసారు.
AK-47 తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వబట్టి వాళ్ళు మీకు నమ్మి ఎస్ఎల్ఆర్ ఇచ్చారని, ఇంకొక పోలీస్ ఇచ్చిన సమాచారంతో వాళ్ళ ముగ్గురిని మీరు చంపి సరెండర్ అయిపోయారని వాదన ఉంది.
అవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్.
వాళ్ళ ముగ్గురు ఎలా చనిపోయారు? అశోక్, భారతి
ఎన్కౌంటర్లు చనిపోయారు వాళ్ళు. ఎన్కౌంటర్ నేను కూడా ఉన్నా కదా.
ఎలా జరిగింది అసలు?
ఎన్కౌంటర్ అది చాలా
సరే, ఎన్కౌంటర్ చెప్పండి ఎలా జరిగింది?
ఆ ఎన్కౌంటర్ చాలా పెద్ద, చాలా ఎన్కౌంటర్లు ఉన్నా సార్ నేను. చాలా ఎన్కౌంటర్లు విరోచితంగా నేను ఫైట్ చేసిన, కానీ ఆ ఎన్కౌంటర్లో అదే నాకు స్పెషల్.
ఏంటో?
ఎందుకంటే అది అంటే చాలాసేపు దాడి జరిగింది, అందులో ముగ్గురు చనిపోయారు. అంటే నేను ఏ ఎన్కౌంటర్లో ఉన్నా కూడా ఎవరు చనిపోలేదు, కానీ ఆ ఎన్కౌంటర్లో మాత్రం ముగ్గురు చనిపోయారు.
అసలు ఆ రోజు ఏం జరిగింది చెప్పండి.
అప్పటికి ఏంటంటే సార్, మేము బాగా ఎండాకాలం, తొలకరి వర్షాలు స్టార్ట్ అంటే June May last ending, అంటే అప్పటికి ఎలక్షన్లు నడుస్తున్నాయి, సార్వత్రిక ఎలక్షన్లు అనేవి స్టార్ట్ అయినాయి. అప్పుడు ఏంటంటే మా కోసం కొన్ని వేల బలగాలు తిరుగుతున్నాయి మా కోసం. అయితే మేమేం చేసామంటే ఎవరికి అక్కడ ప్రజలతోటి లింకు లేకుండా ఒక నెల రోజులు ఎలక్షన్లు మొత్తం కౌంటింగ్ అయిపోయేంత వరకు మనం ఎవరికి కలవద్దు అనేది మేము అనుకొని ఒక పెద్ద కొండ దగ్గర 1 మంత్ ఉన్నాం అక్కడనే. ఆ 1 మంత్ ఉన్న తర్వాత అంతా అంటే ఎక్కడెక్కడ అంత కూల్ అయిపోయింది. అంటే ఎలక్షన్లు అయిపోయినాయి, తర్వాత ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది, ఇద్దరు సీఎంలు. అయితే అప్పటికి మేము చాలా జాగ్రత్తతోని మేము తిరిగినాము. కాకపోతే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే, తెలంగాణ గవర్నమెంటు ఏర్పడ్డ తర్వాత సీఎం కేసీఆర్ ఏమన్నారంటే, మావోయిస్టుల ఎజెండానే మా ఎజెండా అని చెప్పిండు. మరి అట్లా అన్నోడు మరి ఎన్కౌంటర్ ఏం చేయడు కదా, మా మీద ఏం బలగాలు కూడా ఏం రావు కదా అని కొంచెం మేము అట్లా ఆలోచించినాం. ఇంకోటి అక్కడ టీడీపీ గవర్నమెంట్ కదా, చంద్రబాబు నాయుడు అప్పుడు 2014లో అప్పటికి చాలా ఎన్కౌంటర్లు చేసిన గవర్నమెంటే, కానీ ఇప్పుడు చేయకపోవచ్చు అనేది కొంచెం నిర్లక్ష్యం. తర్వాత మేము అక్కడ కొండ అంటే అడవి నుంచి మేము నదిలోకి దిగినాం ఆ రోజు. అయితే అప్పటికి మా దగ్గర సరుకులు లేవు, తినటానికి సరుకులు అయిపోయినాయి. అయితే అప్పటికి ఏంటంటే నది ఎండిపోయింది కాబట్టి అక్కడ మత్స్య కార్మికులు కూడా ఎవ్వరు లేరు. ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తే పోలీస్ ఇన్ఫార్మర్.
ఆ వ్యక్తి మీ ఫ్రెండా?
ఫ్రెండ్ కాదు, మా ఫ్రెండ్ కాదు, అశోక్ అన్నకు చాలా దగ్గర సన్నిహితుడు అతను. నేను పోయిన తర్వాత పరిచయం అయ్యిండు. అది చాలాసార్లు కలిసాం అతన్ని, కలిసి మాట్లాడినాం. కానీ ఇక తర్వాత కొండ మీద నుంచి మేము కిందికి దిగిన తర్వాత ఆయన ఒక ఆవుల మంద ఉండే, అతన్ని ఇతన్ని ఇద్దరిని కలిసి అశోక్ అన్న ఉండి లింగాల గట్టు ఉంటుంది పక్కలో, ఆ లింగాల గట్టుకి వెళ్ళి కొన్ని సరుకులు తీసుకొని, కొన్ని చెప్పులు లేవు తీసుకొని రమ్మని పంపించిండు.
అవును.
పంపించినోడు పోయిండు, సరుకులు తీసుకొని వచ్చిండు. అయితే ఇన్ఫార్మర్, అసలు ఇన్ఫార్మర్ ఇతను కాదు, ఇతను పోయి వేరే అతను చెప్తే వాళ్ళు పోలీసులకు ఇన్ఫర్మేషన్ పోయింది. మేము ఉన్నది మహబూబ్ నగర్ ప్రకాశం బార్డర్లో మేమున్నాం, వచ్చింది గుంటూరు పోలీసులు వచ్చారు ఆ రోజు. అయితే ఆ రోజు అప్పటికి ఏంటంటే మేము పంపిన తర్వాత 2 రోజులు మేము అక్కడ ఉన్నాం. ఆ 2 రోజులు మేము ఉన్న తర్వాత ఏమైందంటే అప్పటికి అన్న అశోక్ అన్నతోటి, అన్న కొంచెం ఏదో తేడా వస్తుంది అని కొంచెం డౌట్ వస్తుంది, మనం ఇక్కడ నుంచి మకం కాల్ చేసి వెళ్ళిపోదామన్న. ఏ లేదు, ఆల్రెడీ అంతకుముందు నేను చాలా 5-6 సంవత్సరాల నుంచి నేను కలుస్తున్నా అబ్బా, ఆయన గురించి నాకు తెలుసు, ఎందుకంత నువ్వు డౌట్ చేస్తున్నావు అంటే, ఏమో అన్న నాకు కొంచెం డౌట్ వస్తుంది, కొంచెం ఎందుకో ఇంతకుముందు లాగా మాట్లాడట్లేదు, కొంచెం తేడాగా మాట్లాడుతుందంటే ఏం కాదులే అన్నాడు. అయితే వేరే ప్లేస్కి పోదాం అనుకున్నాము, అయితే అక్కడ వాటర్ సమస్య ఉన్నాయి, మళ్ళీ వాటర్ దూరం ఉంటాయి.
ఓహో! ఆహా!
అయితే అశోక్ అన్న ఏమంటే సరే ఈ ఒక్క రోజు ఇక్కడ ఉందాం, అట్లా ఒక్కరోజు కూడా ఉందాం అని లేదు, అన్నం వండుకొని తినేసి వెళ్ళిపోదామని చెప్పిండు. పైకి కొండ మీదకి, నది ఒడ్డున ఒక చిన్న గుట్ట ఉంటుంది, గుట్ట మీద తిన్న తర్వాత మేము మధ్యాహ్నం 10 తినేసినాం అంతా. తిని సరుకొని కిట్లు వేసుకొని వెళ్దాం అనుకున్నాం. ఆల్రెడీ కొంచెం ఒక 10 అడుగులు వెళ్ళాం. మళ్ళీ అశోక్ అన్న ఉండి, విక్రమ్ మనం ఈరోజు ఇక్కడనే ఆగుదాం, నైటు తెల్లవారుజామున 5 గంటలు లేచి ఇంత అన్నం వండుకొని తెల్లవారుజామున 5 గంటలు లేచి వెళ్ళిపోదాం అని చెప్పిండు. సరే వెళ్దాం, కాకపోతే మరి ఇక్కడైతే ఇది ప్లేస్ అయితే బాగోలేదు, వేరే ప్లేస్కి వెళ్దాం అన్న. ఏం కాదులే, వాళ్ళు పోయి కూడా, వాళ్ళు పోయొచ్చి కూడా 3 రోజులు అయింది కదా, వస్తే 8 రావాలంటే ఎప్పుడు రావాలి, వాళ్ళు వచ్చి 3 రోజులు అవుతుంది మన దగ్గరికి, కాబట్టి ఏం కాదు ఏం అన్నాడు. అయితే ఇంకోటి ఏంటంటే మేము ఉన్న ప్లేస్కు పోలీసులు నడిచి రావాలంటే ఒక 3 డేస్ టైం పడుతుంది, చాలా హార్డ్ టెర్రన్ ఏరియా అది.
హ్మ్.
వస్తే బోట్లో రావాల్సిందే పోలీసులు, కానీ సైడ్ పోయి నడుచుకొని రావడానికి కూడా ఇబ్బంది, బాగా లోయలు కొండలు ఉంటాయి బాగా. అయితే అది అశోక్ అన్న మిస్టేక్ చేసిండు. అయితే బోట్లో వస్తే సౌండ్ అయితే మనం అలర్ట్ అవుతాం. అయితే మేమేం చేసినామంటే ఇక సరే అని చెప్పేసి ఇక ఆగినాం అక్కడ. అదేంటంటే పెంట ఉంటుంది, ఆవులు మంద పెంట, కొండ మీద ఒక చిన్న పెంట ఉంటుంది, నదికి ఆనుకొని ఉంటుంది. అయితే భారతి మా మహిళా కామ్రేడ్ని నువ్వు అబ్జర్వేషన్ చేస్తూ ఉండు కూర్చొని అని అశోక్ అన్న చెప్పిండు. సరే అప్పటికి మేము వెపన్స్ అని క్లీన్ చేసుకొని అశోక్ అన్న అటు ఉన్నాడు, విమల అట్లా ఉన్నది, నేను ఇట్లా ఉన్నా. అయితే ఆ కొండ పైన పెద్ద కొండ ఉంటుంది నదికి దిగి, ఆ కొండ దిక్కు ఇటు తలకాయ పెట్టి చూసుకుంటే నేను ఉన్నా. అప్పుడు ఏంటంటే అప్పుడే మధ్యాహ్నం 11:55 అవుతుంది. అప్పటికి ఆంగ్లంలో వార్తలు విన్నాం, విని మళ్ళీ పక్కకు పెట్టేసి ఇట్లా కొంచెం ఒరిగినాం అంతే, కునుకు తీస్తున్నాం అంతే. ఆల్రెడీ అశోక్ అన్న వెళ్ళిపోయిండు, నిద్రకి వెళ్ళిపోయిండు, విమల కూడా నిద్రకి వెళ్ళిపోయింది, భారతి మాత్రం కూర్చొని ఉండే. ఇక తర్వాత నేను కూడా ఏంటంటే కొంచెం అప్పుడప్పుడే నిద్ర పడుతున్నా.
పోలీసులు అయితే ఇక వాళ్ళు ఫైరింగ్ ఓపెన్ చేశారు. దగ్గరికి వచ్చి ఫైరింగ్ ఓపెన్ చేశారు. ఫైరింగ్ ఓపెన్ చేయంగానే ఇక నేను అనుకున్నా ఆల్రెడీ పక్కా సమాచారంతో వచ్చారు కాబట్టి ఇక కష్టం, ఇక మేము ఎక్కడ వెళ్ళటానికి కూడా అక్కడ మనకు లేదు, దారి లేదు. ఇక నేనేం అక్కడ మేము ఉన్న దగ్గర కవర్స్ లేవు మాకు, అంటే పొజిషన్ తీసుకొని ఫైర్ చేయాలంటే మాకు రాళ్ళు కానీ ఏం లేవు, కొంచెం ఓపెన్ ఉంటే చెట్లు ఉంటాయి అంతే. కానీ అంత మేము అంత అలర్ట్ కూడా లేము.
ఓకే.
కానీ వచ్చిన పోలీసులకి ఏంటంటే వాళ్ళకు చుట్టూ రాళ్ళు ఉంటాయి, కొంచెం చిన్న కాలు ఉంటుంది. వాళ్ళు దగ్గర దాకా వచ్చి మేము బ్రష్లో కొట్టేసారు. కొట్టంగానే ఫస్ట్ మా మహిళా కామ్రేడ్ పడిపోయింది, ఆమె పడి అశోక్ దిక్కు పడిపోయింది. నేను పండుకొని నేను ఫైరింగ్ ఓపెన్ చేసిన, విమల ఫైరింగ్ చేసింది. అశోక్ అన్నకు ఆల్రెడీ లేవంగానే ఫైరింగ్ కాగానే లేచినాను, లేవంగానే తొడకు పడ్డాయి రౌండ్. ఆనే పండుకొని ఆయన చాలాసేపు ఫైర్ చేసిండు, ఒక చాలాసేపు బ్రష్లో కొట్టారు అసలు. అయితే నేను అనుకున్నా కదా ఇప్పుడు యువ ఆకారంలో వాళ్ళు ఫైర్ చేస్తున్నారు కాబట్టి నేను పోతే నదిలోకి పోవాల్సిందే, కాబట్టి నాకు వేరే మార్గం లేదు. ఇక వాళ్ళు ఫైరింగ్ చేస్తూ ఉంటే ఒక 3 సెకండ్ ఫైరింగ్ కొంచెం బంద్ అయింది. బంద్గా నేను లాస్ట్ లేచి ఇక బెండలో ఉరికినాయి. ఇక అక్కడ ఏం జరిగింది, ఇంకా వాళ్ళు పడిపోయి అందరూ చనిపోయారు లేదో నేను చూసుకోలేదు. ఇక నేను నదిలో నుంచి నది దుంకి, నాకు ఒకటే మార్గం అక్కడ, నది దుంకినా నదిలో దుంకి అక్కడ దాటుకుంటా అంటే ఈదుకుంటానే వెళ్ళిపోవాలి, ఇక లేదంటేనేమో ఇక చనిపోవడం, రెండే నాకు ఆప్షన్ అక్కడ. సరే అని చెప్పి నదిలో కిందికి డౌన్లో వస్తాలకు ఆల్రెడీ ఇక కిందికి వచ్చిన. అప్పుడు నేను కిందికి దిగుతుంటే ఆల్రెడీ ఒక టీం ఇంకో ఇద్దరు ముగ్గురు కింది దిగిరు. వాళ్ళు దిగిన తర్వాత వాళ్ళు ఏం చేసినంటే కొంచెం అప్పటి వాటర్ తగ్గింది నది. అయితే దుంకుదాం అనుకున్న ప్రయత్నంలో ఏంటంటే మళ్ళీ దుంకొద్దు అనుకొని మళ్ళీ నా ఆలోచన మార్చుకొని మళ్ళీ మట్టిగడ్డ నుంచి కింద నుంచి వెళ్తున్నా. వాళ్ళు పైనుంచి నన్ను చూసిర్రు వాళ్ళు, అంటే వాళ్ళు కూడా కిందికి వచ్చేసారు. అయితే నేను ఇట్లా వెళ్తున్నా కాబట్టి వాళ్ళు ఏం చేశారు, నన్ను కవర్ చేయడం కోసం వాళ్ళు గడ్డ పైనుంచి వస్తున్నారు. వాళ్ళు గడ్డ పైనుంచి నేను ఏం చేసిన అంటే మళ్ళీ వాళ్ళని అటు పోనిచ్చి మళ్ళీ నేను మళ్ళీ రిటర్న్ ఇట్లా వచ్చేసి మళ్ళీ కొండకి పైకి వెళ్ళిపోయినా. అప్పుడు వాళ్ళు చూసి రాళ్ళు డోలుతుంటే చూసేసి ఫైరింగ్ చేసారు. కానీ అప్పటికి నేను దాటిపోయినా. అట్లా ముగ్గురు చనిపోయారు, అవును.
అంటే ఆ ఘటనలో ముగ్గురు మీరు ఒక్కరు సేవ్ అయిపోయారు. మరి ఎలా బయటపడ్డారు?
అయితే నేను చాలా రోజుల తర్వాత ఒక 4 డేస్ వరకు నేను అడవిలో ఉన్నా ఒంటరిగానే, ఫుడ్ కూడా ఏం లేదు. ఇక 4 డేస్ తర్వాత మళ్ళీ నేను వేరే గ్రామాలకు వచ్చిన. ఇక గ్రామాలకు వచ్చి మళ్ళీ కల్వకుర్తి ఏరియాకి వచ్చిన మళ్ళీ. ఇక ఆ 4 డేస్ కూడా నేను చాలా బాధలు పడ్డా, చాలా కష్టాలు పడ్డా. ఇక ఒంటరిగా ఉన్నా 4 రోజులు. తర్వాత 4 డేస్ తర్వాత మళ్ళీ కల్వకుర్తి ఏరియాకి వచ్చి వేరే ఒక వ్యక్తిని కాంటాక్ట్ చేస్తే ఆ వ్యక్తి ఉండి మళ్ళీ పార్టీకి పోవాలంటే మళ్ళీ కాంటాక్ట్ దొరుకుతుంది కానీ మళ్ళీ ఇక్కడైతే కష్టం, మరి వేరే స్టేట్కి వెళ్ళిపోవాలని చెప్పిండు. నేను వేరే స్టేట్కి ఏం పోను, ఉంటే ఇక్కడనే ఉంటా, లేదనేమో సరెండర్ అయిపోతా అని చెప్పిన.
సరే అని ఆయన సరెండర్ కావటానికి కూడా నాకు ప్రయత్నం చేసిండు. అయితే ఆయన మళ్ళీ నేను వేరే శ్యామ్ అని ఉంటాడు కదా, లొంగిపోయిండు అప్పటికి. మేము బాగా కలిసి పనిచేసినప్పుడు శ్యామ్ బాగుండేది, అతనికి ఫోన్ చేసిన. అయితే అప్పటికి ఏంటంటే నేను పోయిన తర్వాత కిషన్ అని సిఐ ఉండే ఇంతకుముందు, అచ్చంపేట చేసిండు. ఆయన నా కోసం బాగా తిరుగుతూ ఉన్నాడు. అయితే అప్పటి నాకు బయటికి ఫస్ట్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత నాకు ఆయన పరిచయం అయ్యిండు, వ్యక్తిగతంగా కావచ్చు లేకుంటే వేరే మంచి వ్యక్తి అని. ఇక లొంగిపోయిన నక్సలైట్లకు చాలామందికి పునరావాసం కానీ వేరే వేరే రకంగా సాయం చేసేవాడు గవర్నమెంట్ ద్వారా. అయితే అతను నేను పోయిన తర్వాత అతను మా కుటుంబ సభ్యుల కాంటాక్ట్లో ఉన్నాడు. అయితే వచ్చి ఇక శ్యామ్కు ఫోన్ చేసిన. శ్యామ్ ఫోన్ చేస్తే శ్యామ్ ఉండి చెప్పిండు, సరెండర్ అయిపో మరి సార్ కూడా మాట్లాడతాడంటే, మరి కేసులు ఏమైనా పెడతారా ఏందని అడిగిన. ఏం కేసులు ఏమి ఉండవు, మాట్లాడదాం వచ్చేయమని చెప్పిండు. చెప్తే ఇక వచ్చేసినాయి.
ఇది మీ కథ. కానీ బయట కథ ఏంటంటే AK-47 తీసుకొని మీరు చెప్పిన జాన్ బాబు అలియాస్ అశోక్ కలిశారని, అక్కడ మీకు ఇప్పుడు చెప్పిన ఏ ఆఫీసర్ ఉన్నారో ఆ ఆఫీసర్ తన ఇన్ఫార్మర్ ద్వారా మీకు గ్రిప్లో తీసుకొని మిమ్మల్ని ఎస్కేప్ చేయించి అక్కడ ముగ్గురు ఎన్కౌంటర్ చంపి తర్వాత మిమ్మల్ని సరెండర్ చేసి అప్పుడున్న నాగేందర్ కుమార్ ఎస్పీ గారి ముందు మిమ్మల్ని ప్రొడ్యూస్ చేశారని.
సార్ ఒక్క విషయం, నేను పోలీసులతోని మిలాఖాతే ఎన్కౌంటర్ చేస్తే నన్ను 10 సంవత్సరాలు జైలు పెట్టాల్సిన అవసరం ఏముంది? కనీసం ఏ కేసు సరే కేసు ఉన్నా కూడా ఇప్పుడు నా కుటుంబ పరిస్థితి ఎట్లా ఉంది కొంచెం ఆలోచించాలి.
అండ్ ఆ కేసు ఉంది కదా,
సరే ఇప్పుడు చాలా రకాలుగా ఎలిగేషన్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు అంతమంది చనిపోయి ఈయన ఎట్లా దొరికి, ఈయన ఒక్కడు ఎట్లా మిస్ అయ్యిండు, వస్తుంది తప్పుడు సమాచారం అది.
అదే క్వశ్చన్ వాడదంటున్నారు.
ఇప్పుడు పబ్లిక్
పార్టీ కూడా ఏమంటుందంటే విక్రమ్ అనే వ్యక్తి కావాలని పోలీసు కోవర్టుగా మారి పార్టీకి నష్టం చేకూర్చారు, ఇంతమంది ఇంత పెద్ద ఎన్కౌంటర్లో విక్రమ్ ఒక్కడే ఎలా బయటపడతాడు అనేది పార్టీ కూడా
విక్రమ్కు ఆ ఒక ఎన్కౌంటర్ కాదు కదా, చాలా ఎన్కౌంటర్ తప్పించుకున్న విషయం పార్టీ కూడా తెలుసు. కానీ పార్టీకి ఇచ్చిన సమాచారం తప్పుడు సమాచారం అది.
అయిండొచ్చు.
నేను నేను చెప్తున్నా కదా సార్, చాలా చెప్తున్నా, పార్టీకి కొన్ని విషయాలల్లో సమాచారము కరెక్ట్గా పోద్ది, కొన్నిసార్లు ఏంటంటే వేరే వాళ్ళ ప్రచారం దుష్ప్రచారంతో సమాచారం పోద్ది. ఇదే కరెక్ట్ అనుకొని వాళ్ళు సరే స్టేట్మెంట్ ఇచ్చారు, నేను కూడా చూసిన, కానీ అది ఫాల్స్ స్టేట్మెంట్, అది ఇంకోటి తప్పుడు సమాచారం అది.
అది మీరు అన్నట్లుగా ఒకవేళ ఆ పోలీసులు కలిసి ఉంటే మీరు కొండల్లో గుట్టల్లో ఎందుకు ఉంటారు, హాయిగా సిటీలో ఉండేవారు కదా వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకొని.
మరి నీళ్లు దొరకకు మాట చెప్తున్నా సార్, నేను 4 days నీళ్ళు దొరకుంటే నా టాయిలెట్ నేను తాగిన. ఇప్పుడు ఎన్కౌంటర్ అయితే పోలీసు వాళ్ళు మరి నన్ను ఇంకా ఎక్కడో తీసుకుపోయి అంటే సరే రాలేదు దొరకలేదు ఇంకా అని చెప్పి ఎక్కడో పెట్టొచ్చు కదా. 10 సంవత్సరాలు జైల్లో పెట్టి నా లైఫ్ అంతా ఎందుకు అంటే నేను ఎందుకు స్మార్ట్ చేస్తారు వాళ్ళు కూడా.
తప్పుడు సమాచారం. ఇప్పుడు చెప్తున్నా కదా, కొన్ని విషయాల్లో పార్టీ కూడా మా మిత్రులను కూడా చంపేసిన సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు ఇన్ఫార్మర్ అని చెప్పేసి పార్టీకి ఎవరైతే సహకరిస్తారో అతనే ఇన్ఫార్మర్ అని ఎవరో చెప్తే చంపేసిన వాళ్ళు చాలామంది. అట్లా పార్టీ చంపేసింది అట్లా. మరి తర్వాత తెలుసుకుంది కదా పార్టీ. ఇప్పుడు వీరయ్య సార్ ఉన్నాడు ఇక్కడ, వీరయ్య సార్ అని ఒక టీచర్ ఉండే, టీచర్ ఇక్కడ ఉండే మననూరు, అది ఒటోళ్ళపల్లి.
కానీ అప్పుడు ఆ?
అతను పార్టీకి చాలా పనిచేసిండు. ఆయన పార్టీకి చాలా అంటే ఆయన కనీసం 20 సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసిండు, అంటే బయట ఉండి పనిచేసిండు. అక్కడ సుదర్శన్ అనే ఒక జిల్లా కౌంట్ మెంబరు ఎన్కౌంటర్లో ఆయన దొరికిండు, వాళ్ళ ఇంటి దగ్గర దొరికిండు అని ఆయన తీసుకుపోయి ఎన్కౌంటర్ చేశారు సుదర్శన్ అన్నని. మరి దొరికింది ఎవరు? వీరయ్య సార్ ఇంటి దగ్గర దొరికిర్రు. మరి వీరయ్య సారే అంటే ఆయననే బాధ్యుడు అవుతాడా?
కాదు కదా.
ఎట్లా విశ్లేషించాలి కదా, ఎంక్వైరీ చేయాలి కదా. వీరయ్య సార్ తీసుకుపోయి ఆయన కూర్చోబెట్టి కొడితే ఆయన ఒకటే, నేను 20 సంవత్సరాలు పనిచేసిన పార్టీకి ఏ రోజు ద్రోహం చేయలేదు, ఏ రోజు ఇన్ఫార్మర్ చేయలేదు. అయితే ఆ ఇంటరాక్షన్ చేసింది ఎవరంటే అదర్ స్టేట్ పర్సన్ అని, ఆయన జగదీష్ అని వేరే అనే ఎంపీ అతను, ఆయన తెలుగు సరిగ్గా రాదు, సరే ఈయననే చేయొచ్చు, ఈయననే ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఆయన చంపేశారు. తర్వాత మాధవ్ అన్న వచ్చింది. మళ్ళీ అక్కడ నుంచి మాధవ్ అన్న వచ్చిన తర్వాత అసలు ఎంక్వైరీ చేసిన తర్వాత అక్కడ మాస్ అయిన వ్యక్తి అంటే చెంచు అతను పట్టించింది అతను. తర్వాత మళ్ళీ అతను తీసుకుపోయి అతను చంపేసింది. మళ్ళీ ఈ వీరయ్య సార్ కుటుంబ సభ్యులకు మా తప్పైంది, మాది క్షమాపణ, మళ్ళీ క్షమాపణ కోరిరు, మా తప్పైంది అన్న.
క్షమాపణ కోరితే కదా కుటుంబానికి నష్టం.
అదే కదా, అంటే పార్టీ కొన్ని కొన్ని మిస్టేక్లు పార్టీ కూడా చేస్తుంది. అంటే పార్టీని మొత్తం అనొద్దు, కాకపోతే అక్కడ నాయకత్వం ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం అవగాహన లేకపోవడము, లేదంటే వాళ్ళు కొంచెం విశ్లేషించకపోవడము, తప్పులు జరుగుతాయి ఇట్లాంటివి. నా విషయంలో కూడా అదే. ఇప్పుడు విక్రమే ఎన్కౌంటర్ చేసిండు అనేది ఎవరు దుష్ప్రచారం చేయొచ్చు, అదే కరెక్ట్ అని పార్టీ స్టేట్మెంట్ ఇవ్వచ్చు. కానీ నేను చంపితే 10 సంవత్సరాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదు, కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేదు నాకు, కనీసం అవునబ్బా గవర్నమెంట్ నాకు ఏమైనా ఇచ్చిందంటే అది కూడా లేదు కదా.
అవును
నాకు ఇల్లు లేక నేను వేరే వాళ్ళ ఇంట్లో ఉంటున్నా ప్రస్తుతానికి. అంటే మరి నన్ను మరి ఇప్పుడు ఎన్కౌంటర్ చేస్తే నాకు పోలీసులు డబ్బులు ఇస్తారు, తర్వాత నా కుటుంబ, సరే నేనంటే జైల్లో ఉంటే నా కుటుంబ సభ్యుల కన్నా ఆర్థికంగా సాయం చేస్తుంది కదా, అది కూడా లేదు కదా.
అవును.
నాకు ఉన్నది రెండే రెండు ఎకరాల భూమి, దాని మీద నా ఆధారం. కనీసం ఉండడానికి ఇల్లు లేక నేను వేరే పక్క ఊర్లో ఉంటున్నా. తప్పు అది, నేనే ఎన్కౌంటర్ చేసిన అనేది మాత్రం తప్పు అది.
ఇప్పుడు బయలు మీద బయటకు వచ్చారు.
అవును సార్.
ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు నెక్స్ట్? అంటే మీ కుటుంబం ఎలా ముందు తీసుకెళ్తారు?
నా ఆలోచన, నా ప్రణాళిక అంటే ఇప్పుడు ఉన్న జీవితాన్ని సక్రమంగా నడుపుకోవాలి.
నడుపుకోవాలి.
అమ్మ వృద్ధురాలు, ఆమెను చూసుకోవాలి. ఇక నాకు మా బాబు ఉన్నాడు, బాబుని చూసుకొని ఉన్న 2 ఎకరాల పొలం చేసుకుంటూ నా బతికే నేను బతకాలి అనుకుంటున్నా.
మీకు చాలామంది బయటకు వచ్చిన తర్వాత నయీంలా కొంతమంది దారి తప్పుతుంటారు.
అవు తప్పుతుంటారు కదా.
మీకు అటువంటి వాళ్ళు ఎప్పుడైనా ఎదురుపడ్డారా?
నాకు అట్లా ఉన్న ఎదురు పడ్డారు కానీ నేను అట్లాంటి అనుకోను. నేను ఎందుకు
మరి విక్రమ్ ఎప్పుడు ఆ విధంగా చేద్దామని ప్రయత్నించారా?
లేదు లేదు, నాకు ఆలోచన రాదు నయం గ్యాంగ్లో తిరగాలి, నయం లాగా తయారు కావాలని. ఎందుకంటే నయం ఒక కరుడు కట్టిన ఒక ఉగ్రవాది కంటే అది ప్రమాదకరమైన వ్యక్తి అతను.
ఎందుకంటే పార్టీలో కొంతకాలం పనిచేసి బయటికి పోయిండు. తర్వాత అప్పుడు ఉన్న గవర్నమెంట్ అతన్ని ఆ రకంగా మలుచుకొని అతన్ని పార్టీకి వ్యతిరేకంగా తయారు చేసింది, పార్టీని పెద్ద నష్టం చేసిండు. తర్వాత గవర్నమెంట్ అతన్ని ఎన్కౌంటర్ చేసింది.
మీకు ఎప్పుడైనా ఎదురుపడ్డాడా నయీం?
ఎదురుపడ్డా అంటే ఇప్పుడు మా కోసం తిరిగేవాడు, మేము ఆయన కోసం తిరిగేటోళ్ళం చంపాలని. చాలాసార్లు ఇదే రోడ్డుకు చాలాసార్లు వచ్చి కూర్చునేది, కానీ దొరకకపోయేది.
అసలు నయీం చంపడానికి ప్లాన్ చేశారు ఇక్కడ.
చేసాం, దొరికితే చంపేసేవాళ్ళం.
మరి ఎందుకు మీకు మిస్ అయ్యాడు? ఎలా
అంటే అతనికి ఉన్న నెట్వర్క్ అట్లా ఉండే. మాకేందంటే మాకు గ్రామాల నుంచి మాకు కొంత సమాచారం, అంటే గ్రామాల నుంచి కొంత సమాచారం ఉండేది. కానీ పర్టికులర్గా అనేది మాకు సమాచారం లేకపోవడం వల్ల అతన్ని మేము కొట్టలేకపోయినాం. కరెక్ట్గా మాకు సమాచారం ఉంటే కొట్టేస్తుండే.
ఎప్పుడు ఒక సంగతి చెప్పండి, ఆయన వస్తాడని వెయిట్ చేస్తామని.
ఇక్కడ ఒటోలపల్లె ఉంది కదా, ఒటోలపల్లె అనే అంటే వన్ మంత్కు ఒకసారి అక్కడికి వస్తాడు. అతనికి సంబంధించిన మనుషులను అక్కడ పిలిపించుకొని అక్కడ మాట్లాడతాడు అనమాట. అట్లా మేము ప్లాటూన్ ప్లాటూన్ వెళ్ళినాము మనం. కానీ 2 days మేము ఆయన కోసం, సాంబశివుడు కూడా ఉన్నాడు అప్పుడు, మేము టీం వెళ్ళి అక్కడ అంబు చేసినాం అతని కోసం. అక్కడ వచ్చి అక్కడ వెహికల్స్ ఎక్కడ ఆగుతుంది ఏందని చూస్తే రాలేదు ఆ టైంలో, దొరకలే, దొరికితే కొట్టేసేవాళ్ళం.
మొత్తం మీ సర్వీస్లో పార్టీలో టైంలో మీకు బాగా నచ్చిన పోలీస్ ఆఫీసర్ చెప్పండి. ఇబ్బంది పెట్టే ఆఫీసర్ ఎవరు? మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు ఆదరించే ఆఫీసర్ ఎవరు?
సార్ నాకు తెలిసిన ఆఫీసర్లలో అంటే నాకు హెల్ప్ చేసిన ఆఫీసర్ సార్. సరే పోలీసులు అనగానే అందరూ శత్రువులు అయితే కాదు, అందులో మంచి వాళ్ళు ఉంటారు, కొంత వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళ మాన్యువల్ ప్రకారం పోవాలనుకునే వాళ్ళు ఉంటారు, కొందరేం ఉదారవాదం, అందరూ కూడా అట్లా ఉండరు.
అవును, అందరు మంచి వాళ్ళు కాదు. అవును.
ఎందుకన్నా అలాగా సార్, నేను జైల్లో ఉన్నప్పుడు చెర్లపల్లి జైల్లో నేను లైఫ్ బడి నేను ఉన్నా. మా దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల తర్వాత, 8 సంవత్సరాల తర్వాత అసలు నా భార్య పిల్లలు కానీ మా అమ్మ కానీ కాస్త బతకలేని పరిస్థితి. అసలు వాళ్లకు ఎలాంటి మానసికంగా ధైర్యం ఇచ్చేవాళ్ళు కూడా లేరు ఆ టైంలో. కానీ నేను జైలు నుంచి పెరోల్ పేపర్లు పెట్టుకున్నా సార్. అదే నాగర్ కర్నూలు ఎస్పీ అనే పేరు మనోహర్ సార్, మనోహర్ సార్, అతనికి నేను చెప్తున్నా కదా, చాలా చాలా thanks చెప్తున్నా సార్కు.
ఎవరు?
అతను ఎవరు నాకు తెలుసు, నేను ఎవరో సార్ తెలుసు, కానీ ఎప్పుడు మేము ఫేస్ ఫేస్ మాట్లాడుకుంది లేదు. విక్రమ్ అంటే సార్ తెలుసు, సరే మనోహర్ సార్ అంటే నాకు తెలుసు, కానీ ఏ రోజు మేము వ్యక్తిగతంగా ఎదురుపడి మాట్లాడుకుని లేదు. అదే విషయం ఏంటంటే మా కుటుంబ సభ్యులు పిఎస్కు పేపర్లు పెడితే వీళ్ళు చేయను అన్నారు పోలీసు వాళ్ళు, ఎస్ఐసిఏ చేయను అన్నారు. ఉంటారు కదా ఊర్లో కొంచెం ఒకరిద్దరు చోటపోటే చిన్న చిన్న లీడర్లు ఉంటారు కదా, మనం అంటే పార్టీ అంటే పడని వాళ్ళు ఉంటారు కదా, ప్రజా వ్యతిరేకులు. వాళ్ళు సార్ వస్తే మళ్ళీ ఉండడు, మళ్ళీ వెళ్ళిపోతాడు అని వాళ్ళకు కూడా తప్పుడు సమాచారం ఇచ్చిండ్రు. సరే అమ్మ నా కోసం మా అమ్మ చాలా కష్టపడ్డది. మళ్ళీ నేను చెప్పిన అమ్మ ఎస్పీ దగ్గరికి పోమని చెప్పిన, ఆ అమ్మ ఎస్పీ దగ్గరికి పోయింది. పోయిన తర్వాత అడిగింది, ఇక నేను ఉండి చాలా ఆలోచించు నాన్న కూడా, ఇక ఆలోచించి ఎస్ఐకి ఫోన్ చేసి చెప్పిండంట ఎస్సీఐకి, ఉండి పేపర్లు చేయండి అతని విక్రమ్ అంటే, లేదు సార్ ఆయన బయటకు వస్తే వెళ్ళిపోతాడు సార్ అట్లేటంటే, అరే ఎంతోమంది లొంగిపోయి ఎవరు బతుకులు వాళ్ళు బతున్నారు కదా, ఆయన లాస్ట్ ఒక్కడు దొరికింది కాబట్టి ఆయన మొత్తం బలి చేశారు, చేయండి వచ్చి ఆయన భార్య పిల్లలతోని తల్లి చూసుకుంటాడు మళ్ళీ వెళ్ళిపోతాడు టయానికి వెళ్ళిపోతాడు కదా అంటే ఆయన పేపర్లు చేయించాడు సార్, పెరోల్ పేపర్లు. ఆయన చెప్తున్నా చాలా, నేను చెప్తున్నా కదా, ఆయన దేవుళ్ళు అంటే దేవుణ్ణి నమ్మగాని దేవుళ్ళు లాంటి మనిషి అనుకో, ఆయన ఎక్కడో తెలియదు. ఇక నాకు లైఫ్లో అనుకున్నా సార్ అట్లాంటి ఆఫీసర్లు ప్రతి జిల్లాలో ఉంటే సమస్యలు అనేవి రావు, అంటే ప్రజలకు ఎలాంటి సమస్యలు రావు. అట్లాంటి ఆఫీసర్ ఉండాలి. కానీ అట్లాంటి ఆఫీసర్ పోలీసులో కాదు, రాజకీయ నాయకుడు కూడా ఉండాలి. అప్పుడే ప్రజలకు సామాజిక న్యాయం జరుగుద్ది.
బాగా ఇబ్బంది పెట్టే ఆఫీసర్?
ఇబ్బంది అంటే అప్పుడు నేను స్టార్టింగ్ పోయినప్పుడు చాలా ఇబ్బంది పెట్టారు. చాలాసార్లు ఇక కుటుంబ సభ్యులను హింసించే వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టారు. చాలా ఎదుర్కొన్నది, ఆర్థికంగా చాలా నష్టపోయింది కుటుంబం. కొంచెం ఊరే ఊరి అంటే వ్యవసాయం మొత్తం బంద్ చేసి వేరే ఊరు కూడా వెళ్ళిపోయిన పరిస్థితి. బాగా ఎవరు పెంచాలి అది అంతోనప్ప అని ఒక సిఐ ఉండే, డిఎస్పి. నేను సెకండ్ టైం పోయినప్పుడు బాగా హింసించాడు మా కుటుంబాన్ని, బాగా బూతులు మాట్లాడేవాడు అమ్మని. నాకు నేను సెకండ్ టైం పోయినప్పుడు నాకు బాబు 6 మంత్ చిన్న బాబు ఉండే. బాగా వర్షం వస్తున్నా కూడా ఇంటికాడ నుంచి తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టి, మా బాబుకు జ్వరం వచ్చినా కూడా వదలకుండా బాగా బూతులు తిట్టి బాగా ఇబ్బంది పెట్టిండు కుటుంబాన్ని.
మనోహర్ లాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు, ఆంటోనాపల్లి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉన్నారు.
అవును, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అతను కూడా ఏం చెడ్డవాడు కాదు, ఆయన ధర్మం అంతే, ఆయన వృత్తిరీత్యా ఆయన అట్లా చేస్తున్నాడు అంతే, చేసిండు అంతే. కానీ ఎవరు కూడా నక్సలైట్లు అంటే చంపాలి వాళ్ళని హింసించాలని ఎవరికి ఉండదు, కొంత ఉంటుంది.
ఓకే, చివరిగా చెప్పండి, పార్టీ ఒకప్పుడు పట్టున్న నల్లమల ఏరియాలో ఇక్కడ నుంచి ఏఓపికి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏమనుకోవచ్చు? అంటే ప్రజల నుంచి సహకారం దూరం అయిందా?
ప్రజల నుంచి సహకారం దూరం కాలేదు పార్టీ దానికి. అయితే ఇక్కడ పార్టీ బలంగా ఉన్నప్పుడు కానీ తర్వాత బలహీన అయినప్పటికీ కానీ అసలు పార్టీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజల ఆదరణ ఉన్నాయి సార్. కాకపోతే ప్రజలకు నాయకత్వం వహించి వాళ్ళని ఉద్యమాల వైపు నడిపించలేకపోవడమే పార్టీ నష్టపోయింది.
అచ్చా, నాయకత్వ లోపం.
నాయకత్వం లోపం ఒకటి, తర్వాత ప్రజల్ని పోరాటాల వైపు నడిపించలేదు. ప్రతిదీ పార్టీ చేసింది. ఏదైనా ఒక యాక్షన్ చేయాలంటే పార్టీ చేసింది, ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలంటే పార్టీ చేసింది. కానీ ప్రజల సమస్యల మీద, ప్రజల హక్కుల మీద, ప్రజల్ని ఉద్యమాల వైపు కానీ తర్వాత కొన్ని పోరాటాల వైపు కానీ నడిపించలేకపోయింది పార్టీ. కాబట్టి ఏంటంటే ఆ ప్రజలు కూడా పార్టీకి దూరం అయిపోయినారు. ఇప్పుడు ప్రజల్ని ఉద్యమాల వైపు నడిపించి పోరాటాల వైపు నడిపిస్తేనే ప్రజలు ఉద్యమంలోకి వస్తారు, వాళ్ళు మరింత పోరాడతారు. కానీ అట్లాంటిది ఏం చేయలేదు, అంటే చేయలేక పోయింది పార్టీ.
కానీ పార్టీలో వెళ్ళి ప్రజల కోసం పోరాటాలు చేసిన విక్రమ్కి ఎదురైన కష్టాలు ఏంటి?
నాకు ఎదురైన కష్టం ఎప్పుడు అంటే, నాకు కష్టం అంటే నాకు అంత కష్టం వచ్చినా నేను అంత ఏం బాధపడను. నాకు భయం అంటూ కూడా ఏం తెలియదు నాకు ఇంతవరకు. కష్టం అంటూ ఏ రోజు నీకు కష్టం అని కూడా ఎప్పుడు నేను అనుకోలే. పార్టీలో ఉన్నప్పుడు కూడా చాలా పార్టీ ఏ పని అప్పచెప్పినా కూడా నేను ఎంత రిస్క్ ఉన్నా కూడా నేను వెళ్ళి పని చేసుకొచ్చేది పార్టీలో. పార్టీ కంటే కూడా నేను చాలా నమ్మకం పార్టీకి.
కానీ పార్టీలో మీకు ఏ కష్టాలు ఎదురవ్వలేదు?
కష్టాలే ఉంటాయి అంటే నాకు కష్టం అనిపిస్తలేదు, ఎందుకంటే నేను ఇష్టంతో ఎన్నుకున్న మార్గం కాబట్టి నాకు కష్టం కాదు అది.
అది ఇష్టపడి లోపలికి వెళ్ళారు కూడా కష్టం కూడా ఇష్టంలాగా ఉంది.
అదే కదా ఇప్పుడు మీరు అడిగేది ఏంటంటే, ఇప్పుడు కష్టం ఎప్పుడు ఎదురుగాలంటే మేము ఉన్నదే కష్టం అంటే మీ ఇష్టం, కష్టాలని మేము ఇష్టంతోనే స్వీకరించినాం, అది మాకు కష్టం అనిపించదు కదా.
అవును.
అది మాకు ఎంత పెద్ద కష్టం ఉన్నా అది మాకు తక్కువనే అది, ఎందుకంటే అది మేము ఎన్నుకున్న మార్గం అట్లాంటిది కాబట్టి అది సహజమే.
మీరు లోపలికి వెళ్ళిన తర్వాత అశోకంతో కలిసి మీరు చేసిన కార్యక్రమాలు చెప్పండి.
సెకండ్ టైం నేను వెళ్ళిన తర్వాత అశోక్ అన్నకు ఒక కొత్త ఉత్సాహం ఏర్పడింది అనమాట. ఎందుకంటే అప్పటికి వాళ్ళు ముగ్గురు సింగిల్గా ఉండేవాళ్ళు, వాళ్ళు పార్టీ కార్యక్రమాలు కూడా ఏం చేయకపోయేవాళ్ళు, వాళ్ళు ఉండేటోళ్ళు అంతే అక్కడ. నేను వెళ్ళి కలిసిన తర్వాత జాన్ బాబురావు, నేను పోయి కలిసిన తర్వాత వాళ్ళకు కొత్త ఉత్సాహం వచ్చిందనమాట.
అంటే అశోక్ అన్న అలియాస్ జాన్ బాబు,
సరే అంటే ఈయన నాకు అంటే విక్రమ్ బలం ఉంది అనగా తర్వాత అక్కడ కొంతకాలం వరకు మేము నిశ్శబ్దంగా ఉన్నాము.
ఒక బలం ఉంది అని.
తర్వాత అక్కడ ఆదివాసీ ప్రజల మీద, అక్కడ మత్స్య కార్మికుల సమస్యల మీద పోరాటం చేసినాం మనం. అంటే ఏ విధమైన పోరాటం అనుకున్నప్పుడు, ఇప్పుడు అక్కడ ఆదివాసీ ప్రజలు ఒకప్పుడు పార్టీ నక్సలైట్ పార్టీ బలంగా ఉన్నప్పుడు అక్కడ వ్యవసాయం చేసుకొని జీవించేవాళ్ళు. కానీ ఈరోజు వ్యవసాయం అనేది బంద్ చేసి ఒక సారా మాత్రం అమ్ముకొని బతున్నారు అక్కడ. కానీ గిరిజనేతలు ఉన్నారు కదా, వాళ్ళు వేరే దగ్గర నుంచి ఇక్కడ తండలలోకి వచ్చేసి, అంటే గుడలోకి వచ్చేసి వీళ్ళ భూములు మొత్తం వాళ్ళు ఆక్రమించుకొని వీళ్ళు భూమి యజమానులు వీళ్ళు అయిపోయినారు, వాళ్ళు కింద పనిచేసే వాళ్ళగా అయిపోయారు అన్నమాట. అయితే ఇది మళ్ళీ మేము పార్టీ అక్కడ అశోక్ అన్న చాలా సీరియస్గా ఉన్నాడు. అశోక్ అన్నని ఆదివాసులు దేవుడిగా భావిస్తారు, నల్లమల్లలో దేవుడు అన్న అంటారు నేను, అంటే అట్లా ఆదరిస్తారు అనమాట అశోక్ అన్నని. అట్లా అశోక్ అన్న మేము ఉన్నప్పుడు వాళ్ళ సమస్యల మీద చాలా సాల్వ్ చేసినాము. తర్వాత అక్కడ కృష్ణా రివర్ మొత్తం కూడా ఎవరు మత్స్య కార్మికులు ఉంటారు సార్ అక్కడ, వాళ్ళ సమస్యలు చాలా ఉండేటివి. వాళ్ళు పార్టీ దృష్టి తీసుకొచ్చారు చాలాసార్లు. వాళ్ళ సమస్యలు ఏంటంటే వాళ్ళకు సమస్యలు ఒకటి, దళారుల నుంచి వాళ్ళు దోపిడీ గురయ్యేవాళ్ళు.
ఓకే.
అయితే ఆ దోపిడీ నుంచి వాళ్ళకు మేము విముక్తి కల్పించాం.
విముక్తి కల్పించారు.
అంటే వాళ్ళకు ఉచితంగా ఏ సేట్లు అయితే వాళ్ళ దగ్గర చేపలు తీసుకుంటారో వాళ్ళకు ఉచితంగా వలలు ఇప్పేయడం కానీ, తర్వాత వాళ్ళకు బుట్టికి 2000 బోనస్ లాగా తీసేయడం కానీ, తర్వాత వాళ్ళకు ఒక రెండు అక్కడ ఏదన్నా అపాయం జరిగినా కూడా అక్కడ సౌకర్యం ఉండదు, అక్కడ బోట్లు ఉండవు. అక్కడ 2 డేస్కి ఒకసారి వచ్చి బోట్లు వచ్చి చేపలు వేసుకుని పోతారు అనమాట. కాబట్టి ఏంటంటే 2 కిలోమీటర్ దూరంలో ఒక బోటు ప్రత్యేకంగా పెట్టాలి. అంటే అక్కడ ప్రజలకు ఏదైనా హాని జరిగినా, అక్కడ గర్భిణులకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఆ బోటు వాళ్ళ కోసం సపరేట్గా ఏదైనా అపాయం జరిగితే అంటే అంబులెన్స్ లాగా అట్లా సాల్వ్ చేసి వాళ్ళకు న్యాయం చేసాము.
అచ్చా, అంబులెన్స్ లాగా. నల్లమలలో మావోయిస్టు పార్టీ అంటే గతంలో పీపుల్స్ వార్ పార్టీ పూర్తిగా కనుమరవడానికి ప్రధాన కారణం నాయకత్వ లోపం ఒకటే కాదు, ప్రజల్ని ముందు తీసుకొచ్చి నడిపించడంలో నాయకత్వ లోపం చాలా స్పష్టంగా ఉందంటున్నారు విక్రమ్.
ప్రజలకు కావాల్సిన సమస్యలపై పార్టీ పోరాటం చేయకుండా ప్రజలను కూడా భాగస్వామ్యం చేసి వాళ్ళ ద్వారా పార్టీ కానీ ఒకవేళ సమస్యలపై పోరాటం చేస్తుంటే నల్లమలలో ఇప్పటికి కూడా ఖచ్చితంగా ఉండేది. కానీ ఆ విషయంలో పార్టీ ఆలోచనలు అదేవిధంగా నాయకత్వం కూడా సరిగ్గా గుర్తించకపోవడంతోనే పార్టీకి ప్రజలకి గ్యాప్ వచ్చిందంటూ విక్రమ్ చెప్తున్నారు. ఇది ఈ వారం విక్రమ్తో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you, thank you Vikram.
నమస్తే సార్.
ఇంకేముందో చెప్పాల్సింది?
చెప్పాలంటే చాలా ఉన్నాయి కానీ మీరు అడగలే కదా.
చెప్పండి, ఏం చెప్పాలి?
పర్లేదు సార్, మీరు అడిగిన దాంట్లో అడిగారు కానీ ఇక మేము అందులో ఏం కష్టాలు పడ్డాం అనే విషయం కూడా రాలేదు. కానీ
చెప్తా.
పర్లేదు,
చెప్పు.